Telangana deputy CM Bhatti Vikramarka నేడు ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు అక్కడ పలు మండలాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. బజార్ హత్నూర్ మండలంలో 20.50 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనుల్ని ప్రారంభించనున్నారు. నేరేడిగొండ మండలంలోని వాంకిడిలో విద్యుత్ సబ్ స్టేషన్ను ప్రారంభించనున్నారు. తర్వాత మహిళా శక్తి గ్రూపులతో సమావేశమై ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయనున్నారు. గత ఎన్నికలకు ముందు bhatti vikramarka రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. అది ఆదిలాబాద్ జిల్లా పిప్రి నుంచే ప్రారంభించారు. 2023 మార్చి 16 నుంచి పీపుల్స్ మార్చ్ పేరుతో పాదయాత్ర ప్రారంభించారు. 16 జిల్లాలు 37 నియోజకవర్గాల్లో నిర్వహించిన ఈ యాత్ర మొత్తం 700 గ్రామాల్లో సాగింది. 16 నెలల తర్వాత ఇప్పుడు పాదయాత్ర ప్రారంభించిన ప్రాంతానికి ఆయన డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఇప్పటికే ఈ సభ ఏర్పాట్లను పూర్తి చేశారు. ప్రజలు భారీగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ నాయకులు పిలుపునిచ్చారు. సభ ప్రాంగణంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. తెలంగాణ deputy cm bhatti vikramarka నేడు ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు అక్కడ పలు మండలాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. బజార్ హత్నూర్ మండలంలో 20.50 కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులను ప్రారంభించనున్నారు. నేరేడిగొండ మండలంలోని వాంకిడిలో విద్యుత్ సబ్ స్టేషన్ను ప్రారంభించనున్నారు. తర్వాత మహిళా శక్తి గ్రూపులతో సమావేశమై ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేయనున్నారు. గత ఎన్నికలకు ముందు bhatti vikramarka రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. అది ఆదిలాబాద్ జిల్లా పిప్రి నుంచే ప్రారంభించారు. 2023 మార్చి 16 నుంచి పీపుల్స్ మార్చ్ పేరుతో పాదయాత్ర ప్రారంభించారు. 16 జిల్లాలు 37 నియోజకవర్గాల్లో నిర్వహించిన ఈ యాత్ర మొత్తం 700 గ్రామాల్లో సాగింది. 16 నెలల తర్వాత ఇప్పుడు పాదయాత్ర ప్రారంభించిన ప్రాంతానికి ఆయన డిప్యూటీ సీఎం హోదాలో వస్తున్నారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. ఇప్పటికే ఈ సభ ఏర్పాట్లను పూర్తి చేశారు. ప్రజలు భారీగా తరలివచ్చి సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ నాయకులు పిలుపునిచ్చారు. సభ ప్రాంగణంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్,
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటించబోతున్నారు deputy cm bhatti vikramarka. 10 గంటలకు ఆయన ప్రత్యేక హెలికాప్టర్ లో పిప్రి చేరుకుంటారు. పిప్రికి ఒక ప్రాధాన్యత ఉంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. గత ఎన్నికల ముందు డిప్యూటీ సీఎం ప్రస్తుతం ఉన్నారు. అప్పుడు ఆయన సిఎల్పి నేతగా ఉన్నారు. 2023 మార్చి 16న పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. పీపుల్ మార్చ్ పేరుతో ఈ పాదయాత్రను bhatti vikramarka చేశారు. దాదాపుగా తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఈ పాదయాత్ర కొనసాగింది అని చెప్పాలి. సుదీర్ఘంగా కొనసాగిన పాదయాత్రలో పాదయాత్ర ఇటు పిప్రి నుంచి ప్రారంభమైంది. ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర మండలం పిప్రిలో ప్రారంభమైన ఈ పాదయాత్రకు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అప్పట్లో తరలి వచ్చాయి. ఈరోజు అయితే ఎన్నికల ముందు ఈ పాదయాత్ర ప్రారంభించే ముందు స్థానికులకు bhatti vikramarka చాలా హామీలు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉంటాను అని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. ఆ మేరకు ఈ రోజు పిప్రిలో దాదాపుగా 20 కోట్ల 50 లక్షల పనులకు ఆయన శంకుస్థాపనలు చేయబోతున్నారని చెప్పాలి. అక్కడి నుంచే ఆ పాదయాత్రలో ఆయనకు ఈ ధరణి సమస్యలు కావచ్చు, అదేవిధంగా చాలా మంది నిరుద్యోగులు వాళ్ళ సమస్యలను బట్టి దృష్టికి తీసుకొచ్చారు. ఆ మేరకు ఆయన వాళ్లకు ఈ రోజు డిప్యూటీ సీఎం హోదాలో హామీ ఇవ్వబోతున్నారు. తాము కొద్ది రోజుల్లోనే ధరణి సమయంలో మార్పులు తెచ్చి ప్రజల అంటే ఎవరైతే భూములు నష్టపోయారో వాళ్లకు పట్టాలు ఇవ్వబోతున్నామని చెప్పేసి కూడా చెప్పబోతున్నారు. ఇక bhatti vikramarka పర్యటనకు సంబంధించి ఇప్పటికే జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ సభను కాంగ్రెస్ పార్టీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. గతంలో ఇక్కడి నుంచే పిప్రి నుంచే ఈ పాదయాత్ర ప్రారంభించారు కాబట్టి అక్కడ ప్రజలు ఆయన bhatti vikramarkaపై చాలా హోప్స్ తో ఉన్నారు. ఖచ్చితంగా ఆయన ద్వారా కొంత అభివృద్ధి సాధ్యమవుతుంది అన్న ఆలోచనతో ఉన్నారు కాబట్టి ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు మరోసారి ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో bhatti vikramarka పిప్రిలో పర్యటించబోతున్నారు. ఆయన మహిళా సంఘాలను కూడా కలవబోతున్నారు. వాళ్ళకు సంబంధించి కూడా హామీలు కావచ్చు, గతంలో ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి వాళ్లకు చెక్కులను కూడా పంపిణీ చేయబోతున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇరిగేషన్ కు సంబంధించి కూడా రాబోయే రోజుల్లో ప్రత్యేక శ్రద్ధ వహిస్తామని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం అక్కడ స్థానికులకు హామీ ఇచ్చే అవకాశం ఉంది. ఈ రోజు తన పర్యటనలో భాగంగా దాదాపుగా 15 కోట్లతో రోడ్ల నిర్మాణాలకు శంకుస్థాపన చేయబోతున్నారు. అదేవిధంగా సబ్ స్టేషన్ పిప్రిలో పలు అభివృద్ధి పనులకు కూడా శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత జిల్లా అధికారులతో డిప్యూటీ సీఎం సమీక్షా సమావేశం నిర్వహించబోతున్నారు.
Right, thank you Sunil.